నిజామాబాద్ శ్రీరాం సాగర్ ప్రాజెక్టుకు వ‌ర‌ద ప్రవాహం కొనసాగుతోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టుకు వ‌ర‌ద పోటెత్తుతుంది. ప్రాజెక్టు ఇన్ఫ్లో 45,510 క్యూసెక్కులుగా ఉంది. వ‌ర‌ద ప్రవాహం పెరగడంతో ప్రాజెక్టు 9 గేట్లెత్తి 8,492 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎస్కేప్ గేట్ల ద్వారా 3,667 క్యూసెక్కులు, వ‌ర‌ద కాలువ ద్వారా 11,396 క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. శ్రీరాం సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 1090 అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 80.5 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 80 టీఎంసీలుగా ఉంది. మరోవైపు సంగారెడ్డి జిల్లా పరిధిలోని సింగూరు ప్రాజెక్టుకు కూడా వ‌ర‌ద నీరు వచ్చి చేరుతోంది. సింగూరు ప్రాజెక్టు ఇన్ఫ్లో 12,633 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు అవుట్ఫ్లో 19,740 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నీరు సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం 28.885 టీఎంసీలుగా ఉంది.